నమస్తే. దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్స్ అలజడైతే ప్రారంభమైంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పదిహేడు నియోజకవర్గాలపైన బీజేపీ అలాగే కాంగ్రెస్, గతంలో అధికారంలో ఉండి ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ అయితే దృష్టి కేంద్రీకరించినట్టుగా కనబడతా ఉంది. మనతో పాటుగా నిజామాబాద్ సిట్టింగ్ ఎంపీ ఆస్పిరెంట్గా ఉన్నటువంటి dharmapuri arvind ఉన్నారు. నిజామాబాద్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అక్కడ జీవన్ రెడ్డి కనబడతా ఉన్నారు, మరొక వైపు అక్కడికి వెళ్ళి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి కనబడతా ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నిజామాబాద్లో ఆల్రెడీ బీజేపీ చాలా స్ట్రాంగ్ ఉందండి. అసెంబ్లీలో కూడా ప్రూవ్ చేసుకున్నాము. ఇప్పుడు మీ మీ సర్వేలు కూడా అనేక ఛానళ్ళు సర్వే చూపిస్తూ ఉన్నాయి. Bharatiya Janata Party very quite strong there.
Kavitha అపోనెంట్గా ఉంటుంది అనుకున్నారు కొన్ని రోజులు, కవితనే మిమ్మల్ని ఓడిస్తుందని చెప్పేసి శపథాలు చేసింది. చివరికి కవిత ఇప్పుడు జైల్లో ఉంది. ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి తరుణంలో ఎట్లా అనిపిస్తుంది ఎలక్షన్స్ మూడు చూస్తూ ఉంటే?
మీరు ఆమెనే అడగండి, నన్ను అడిగితే ఎట్లా? మీరు పోయి ఆమెనే అడగండి.
కేటీఆర్ చెప్తున్నారు రేవంత్ రెడ్డి ఆఫ్టర్ ఎలక్షన్స్ బీజేపీలోకి వస్తాడు ఖచ్చితంగా అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. నిజంగానే అట్లాంటి పరిస్థితి ఉందా ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీలో రేవంత్ని ఉండనిచ్చే పరిస్థితి అయితే నాకు కనబడతలేదు. ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకు ఇతర నాయకులు రేవంత్ రెడ్డి గారిని ఉండనిస్తారా అన్నది నాకు కూడా డౌటే ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు న్యాయపత్రం అని చెప్పేసి రిలీజ్ చేశారు.
ఆయన ఎటు పోతాడో నాకు తెలియదు.
మీరు కూడా ఈరోజు ఒక ఒక రకంగా దేశానికి సంబంధించినటువంటి విషయంలో మీరు కూడా ఒక విషయాన్ని అయితే బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మేనిఫెస్టో రూపకంగా ఎట్లా ఉండబోతుంది? న్యాయపత్రం చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఇటు మీ మేనిఫెస్టోలో ఏం కొత్తగా కనబడతా ఉన్నాయి?
న్యాయపత్రం అంటే
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చింది మేనిఫెస్టో.
కాంగ్రెస్ పార్టీదా? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో నేను చదవలేదు. అది ఎవరు చదవరు కూడా దేశంలో. Nobody takes that party serious at a national level. మా దేశంలో మా మా పార్టీలో ఇవాళ మేనిఫెస్టో వచ్చింది. దాని విషయంలో కిషన్ రెడ్డి గారు నాలుగు గంటలకు మీడియా సమావేశం కూడా పెట్టిండ్రు. బట్ I'm కొన్ని U C C, one nation one election అంటే మేజర్ దాని మీద I'm happy. Rest Kishan Reddy గారు మాట్లాడతారు.
చివరిగా ఒక ప్రశ్న ఏంటంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో ఖచ్చితంగా ఈసారి పదికి పైన గెలవాలి, మేము రాహుల్ గాంధీకి గిఫ్ట్ ఇవ్వాలనేటువంటి సంకల్పంతో కాంగ్రెస్ కనబడతా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మోదీ హ్యాట్రిక్ పీఎం అయ్యే విధంలో ఖచ్చితంగా బీజేపీ గెలవాలనేటువంటి ఆశ కనబడతా ఉంది.
అయితే తప్పు తప్పు రా Rahul Rahul Gandhi and Revanth are not on same frequency.
ఏంటి ఎట్లా ఉండదు? Okay
ఆయనకు వేరే గిఫ్ట్లు కావాలి. సీట్లు గిఫ్ట్ కావాలంటే ఆయనే కష్టపడి పార్టీని పెంచుకుంటాడు కదా.
ఓకే
ఆయన I not a serious politician. ఈయన తప్పు గిఫ్ట్ ఇస్తున్నాడు.
ఓవరాల్గా ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నావు రిజల్ట్స్ జూన్ ఫోర్త్ రోజు?
బీజేపీ పార్టీకి పన్నెండు స్థానాలు వస్తాయి ఈ రాష్ట్రంలో. At least ten positions, above ten seats బీజేపీకి వస్తాయి ఇక్కడ.
It could go up to twelve also.
Final ఐదే ఐదు ఏండ్ల పాటు కాంగ్రెస్ పాలన కొనసాగుతుందనేటువంటి ఆశ కనబడుతూ ఉందా ఇక్కడ?
అది కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇప్పటివరకు అయితే ఎవరిని ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉండనీయలే, రాజశేఖర రెడ్డి గారు తప్ప వాళ్ళు ఎవరిని ఉండనీయలే.
ఏదైనా జరగచ్చు అంటారు.
అది వాళ్ళ పార్టీ, అది హిస్టరీ, హిస్టరీ రిపీట్స్ అంటారు కదా.
ఇది dharmapuri arvind చెప్తున్నటువంటి ఖచ్చితంగా పన్నెండు స్థానాలు తెలంగాణలో గెలుస్తామనేటువంటి ఆశాభావాన్ని అయితే వారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.